సో రిషి టు బిగిన్ విత్ మీ రిపోర్ట్స్ అంతా పర్ఫెక్ట్లీ నార్మల్గా ఉంది అండ్ ఇట్స్ నాట్ అిప్నాటికల్ ఇష్యూ ఇట్స్ అ సైకలాజికల్ ప్రాబ్లం డాక్టర్ మరి అర్థం కనిపించేది ఎవరు డాక్టర్ అండ్ కమింగ్ టు దాట్ కానీ దాని ముందు మీరు ఒక విషయం బాగా క్లియర్గా అర్థం చేసుకోవాలి దయ్యం అనేది అసలు లేదు మనిషి చచ్చిపోయాక వాళ్ళ ఆత్మనే మనం దయ్యం అంటాం ఆత్మ అనేది ఒక అందమైన మెమరీ మన మీద పడుతుంది ఎండ వాన గాలి అలాంటిదే ఇది ఒక సైంటిఫిక్ ప్రాబ్లమా లేక హార్మోన్స్ ఏదైనా చేంజ్ అవుతుందా ఆర్ బ్రెయిన్ లో ఏదైనా మెమరీ లీక్ అవుతుందా ఐ నాట్ ఎబుల్ కాంప్రిహెండ్ రైట్ నా బట్ విల్ గెట్ టు ఇట్ అండ్ ఐ మస్ట్ అడ్మిట్ ఇంత రేరెస్ట్ కేసు నేను ఎప్పుడు చూడలేదు కోటి మందిలో ఒకరు రెండు తలలతో పుడతారు కొంతమంది ఎంత ఎదిగినా ఇంకా చిన్న ఉండిపోతారు ఇది కూడా అలాంటి కేసు ఏమో అని అనుకుంటున్నాను నేను బట్ మీ ఇద్దరికి ఒకే ప్రాబ్లం ఒకేసారి ఉండడమే ఆశ్చర్యంగా ఉంది దీనికి మెడిసిన్ ఏంటి ట్రీట్మెంట్ ఏంటి డాక్టర్ అని అడిగితే నా దగ్గర సమాధానం లేదు ఐఎమ్ జస్ట్ బీంగ్ ఆనెస్ట్ ఇక మీట స్టడీ చేయాలి డాక్టర్ చెప్పడం మర్చిపోయాను మాట్లాడుతుంటే ఏదో సౌండ్ ఓర్లేకపోతుంది డాక్టర్ మామూలు మాట్లాడినప్పుడు కాదు కానీ ఫోన్లో మాడుతుంటేనో లేదా ఇలా చెవులు మోస్టులు మాట్లాడేటప్పుడు ఏదో తెలియని ఒక ఇరిటేటింగ్ నాయిస్ దట్స్ నథింగ్ అది అద్దంలో మీరు మీ బదులు వేరే ఎవరినో చూస్తున్నారని భయంతో అలా అనిపిస్తుంది వి కాల్ హ్యాలుసినేషన్ మామూలుగా కూడా మనం మాట్లాడుతున్నప్పుడు చెవులు బ్లాక్ చేసుకుని వింటే ఒక ఈకోలా వినిపిస్తుంది దట్ సాడ్లీ ఎని వీ కెన్ ట్రీట్ ఇట్ విత్ మెడిసిన్స్ డాక్టర్ వన్ లాస్ట్ క్వశ్చన్ అద్దంలో కనిపించే అతను వైలెంట్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా ఒకసారి నాతో మిరీ కదా డాక్టర్ అది ఇట్స్ ఓకే ఓకే హియాస్ రిషిక్ బదులు అద్దంలో కనిపిస్తున్న వ్యక్తి అద్దం పగలకొట్టి బయటకు వచ్చి మనల్ని అందరినీ చంపేస్తే మనం కూడా దయ్యాలుగా మారి వాడిని చంపేద్దాం ఓకేనా <laughs> hey, come, Rishi. It's okay. Come on. here. <laughs> this is like magic, Rishi. I mean, when I see just now, వీడి కళ్ళు తెల్లగలేదు హెయిర్ చిందరవిందరగా లేదు మనలాగే నార్మల్గా ఉన్నాడు సో దట్స్ వడ్ ఐమ్ సెయింగ్ భయపడాల్సిన అవసరమే లేదు జస్ట్ లుక్ ఇడ్ ఏం కా సార్ అసలు అర్థంలో కనపడేది ఎవరు సార్ బ్రతికున్నారా చనిపోయారా అట్లీస్ట్ ఆ క్లారిటీ వస్తే మేము కాస్త ప్రశాంతంగా ఉంటాం సార్ కూర్చు కూర్చు అసిస్టెంట్ కమిషనర్ పోలీస్ని హాస్పిటల్కి రమ్మని చెప్పాను అసలు అద్దంలో ఉన్న వ్యక్తి ఉన్నాడా పోయాడా అని కనుక్కోమని చెప్దాం దీంతో మీకు టెన్షన్ తగ్గుతుంది నాకు ట్రీట్మెంట్ ఒక క్లారిటీ వస్తుంది ये पर डे सर देखिए सर विमित क्या है भाई बढ़ताओ वी आर पुलिस बी ब्रेव सर ఎస్పీ గారు దయ్యం లేదు అని ప్రూవ్ చేయడానికి నాకు దొరికిన బెస్ట్ అపార్చునిటీ మిర్రర్లో కనిపిస్తున్న వ్యక్తి ఎవరు అసలు అలాంటి ఒక మనిషి ఉన్నాడా లేడా అది మనకు ఈ డివైస్ పేరు ఈవీపీ ఫార్ ఎలక్ట్రానిక్ వాయిస్ ఫినోమినా అంటే ఎక్కడైనా దయ్యాలు మాట్లాడితే ఏమైనా పారానార్మల్ సౌండ్స్ వినిపిస్తే అది కనిపెట్టడానికి డివైస్ని డిజైన్ చేశారు హాలీవుడ్ సినిమాలు చూస్తే వాటిలో దెయ్యాలు ఏం మాట్లాడాయని తెలుసుకోవడానికి పెద్ద మషిన్లు చూపిస్తారుగా ఇది దాని స్మాలర్ వర్షన్ రిషి ఇఫ్ యూ డోంట్ మైండ్ ఒకసారి ఏదైనా మాట్లాడు చూద్దాం హాయ్ నా పేరు రిషి నా వైఫ్ పేరు దియా మా అమ్మగారి పేరు లలిత గారు సారీ ఐ హోప్ ఐ మేకింగ్ సెన్స్ ఏదైనా రికార్డ్ అయిందా అని ఒకసారి ప్లే చూడు ఓకేనా చూసారా ఏమీ లేదు ఎందుకంటే దర్ ఇస్ నో కోస్ట్ దయ్యం అనేది లేదు నేను అనుకున్నట్టు సౌండ్ ఓవర్ ల్యాప్ భయం వల్లనే వచ్చింది మీరు అనుకున్నట్టు దయ్యమే మాట్లాడలేదు సో రిషి ఇంటికి వెళ్ళండి నేను ఇచ్చిన మందులు వేసుకోండి మైండ్ రిలాక్స్ అవుతుంది యాక్చువల్లీ నేను నేను మీ ప్రొటెక్షన్ గురించి కొంచెం డిస్కస్ చేయాలి ఐ సీ యూ టుమారో ఓకే థ్యాంక్ యూ డాక్టర్ థ్యాంక్ యూ రెండుగా ఉండండి థ్యాంక్ యూ అండి డాక్టర్ గారు నేను నిజంగా భయపడ్డా అద్దంలో రిషిక్ బదులు వేరే మనిషికి కనిపిస్తున్నాడు అది దయ్యం కాకపోతే ఇంకేంటండి ముందేమో మెడికల్ ప్రాబ్లమ్ అన్నారు ఇప్పుడు సార్ సార్ మీ బాడీలో దయ్యం ఉందని ఒక పేషెంట్తో ఎలా చెప్పమంటారు సార్ అందుకే మెడికల్ ప్రాబ్లమ్ అని చెప్పాను హోప్ యూ అండర్స్టాండ్ ఇది ఒక డమ్మీ మషీన్ అండి ఇట్స్ నార్మల్ రికార్డు యాక్చువల్ మషీన్ ఇక్కడ ఉంది దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ రికార్డు ఉంటుంది ప్లే చేసి సార్ అది రిషిక్ బదులు అద్దంలో కనిపిస్తున్న మనిషి మాట్లాడుతున్నాడు యూజువలీ మన సౌండ్ స్లీప్లో ఉన్నప్పుడు అలా జరుగుతుంది సుబ్బారెడ్డి సార్ మేము పర్సనల్గా మాట్లాడుకోవాలి బయటికి వెళ్ళు ఓకే సార్ తలిపేసి వెళ్ళు అలాగే సార్ డాక్టర్ గారు సార్ ఏమైంది సార్ అది దయ్యమని మీకు తెలుసా లేదా నాకు తెలుసు సార్ తెలిస్తే ఎటా సార్ నన్ను పిలిపిస్తారు తెలిస్తే ఎటా పిలిపిస్తారో ఏమండి ఆ మిర్రర్ లో బొమ్మ ఎవరో కనిపెట్టు అని వాట్సాప్ లో పెడితే కనిపెట్టి వాట్సాప్ మీకు పంపించేవాడి కదా అడ్డమైన దయ్యం దగ్గర నన్ను నన్ను ఇరికిస్తారా ఎట్లా ఇరికిస్తారు ఆ గుర్తుపట్టింది అరే పోసా కనిపెడతావా అని నన్ను కొట్టదండి సార్ చిన్న రిక్వెస్ట్ చాలా కష్టపడి మిర్రర్ లో నాకు చూపించిన వ్యక్తిని పట్టుకొని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తా అట్లీస్ట్ చెప్తా వాడెవడో దయ్యాన్ని మాత్రం మీరే చూసుకోండి సార్ సార్ చిన్నప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా నేను దేవి శర్మ చూడలేదు సార్ దయ్యం పేరెత్తితే నేను పాస్ పోసాను సార్ మీకు తెలుసో లేదో ఆల్రెడీ ఇక్కడ తడిచిపోయి ఉంది పోలీసులు మాత్రం దయ్యం అంటే భయపడదా సీఎం కూడా భయపడతారు సార్ దయంటే దయ్యాన్ని పడుకోవడానికి మాకు ఏమైనా స్పెషల్ ట్రైనింగ్ ఇస్తారనుకుంటున్నారా నో మోర్ పేషెన్స్ ప్లీజ్ దెయ్యం సమస్య అయితే మాతృకుడు పిలవాలి నన్ను పిలిస్తే వస్తుందిరా సార్ అమ్మా కనబడకుండా వెళ్ళాలి ఈ కష్టం పాకిస్తాన్ పోలీసు కూడా రాకూడదు రాజా చూసాడా ఫాలో అవుతున్నట్టున్నాడు దేవుడా నువ్వే కాపాడాలి చూసేసాడు ఫాలో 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 మీ వై హీ ఫాలో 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 మీ వై ఆర్ యూ ఫాలోయింగ్ సార్ హు ఆర్ గోయింగ్ టు సేవ్ మీ సార్ సార్ నేను కాదు ఏ రోజు సిగిల్ ఎన్పి సార్ నా లైఫ్ లో ఒక క్రిమినల్ అలా కూడా కొట్టలేదు సార్ ఒరే పంచులు ఉద్యోగం చేసుకునేవాడివి నువ్వెందుకురా పోలీస్ డిపార్ట్మెంట్ లో చేరావు అని నన్ను ఎగతాళి చేసేవాళ్ళు సార్ సార్ ఎంతసేపు నేను మాట్లాడుతున్నారు మీరు ఒక్కసారి కూడా మాట్లాడరేంటి సార్ మంత్రికుడు దగ్గరికి వెళ్ళమని డాక్టర్కి సలహా ఇచ్చి ఇప్పుడు పెద్ద అమాయకుల డ్రామాలు అడుగుతున్నావా మీరు మాంత్రికుడి దగ్గరికి వెళ్తే మీ ప్రాబ్లం ఏంటో తెలుస్తుందని మీకు హెల్ప్ చేద్దాం అనుకున్నాను అంతేగాని మీ ఇద్దరిని వేరు చేద్దాం అనుకోలేదు సార్ అవును కదా సార్ సార్ మీరు ఎక్కడికెళ్ళారు సార్ సార్ ఎక్కడికెళ్ళారు ఈ సార్ ఎక్కడికి వెళ్ళారు అరే ఏమైంది సారు మీలో మీరే మాట్లాడుకుంటుర్రు ఏంటి నాలో నేనే మాట్లాడుకున్నానా అమ్మా Sir, huh. we phone much better. Oh, thank you. Welcome. Thank sir. you so much. Okay. ఏం చేస్తున్నావు రిషి నీకు ప్రాబ్లం ఉందని నా దగ్గరికి వచ్చావు ఇప్పుడు నన్ను భయపడడానికి ట్రై చేస్తున్నావు ఎందుకు సార్ నాకు మెడికల్ ప్రాబ్లం అని చెప్పి నన్ను పంపిశారు ఆ తర్వాత కారిడార్లో వెయిట్ చేస్తుంటే ఏసీపీ గారిని చూశాను డాక్టర్ బాగా భయపడిపోయి అటు ఇటు తిరుగుతూ తనలో తనే మాడుకుంటున్నారు నాకేం అర్థం కాలేదు ఏదో దేయాన్ని చూసినట్టు అలా భయపడ్డాడు అప్పుడు డౌట్ వచ్చింది డాక్టర్ మీ నా దగ్గర దాస్తున్నారని అందుకే మిమ్మల్ని భయపడదాం ట్రై చేశా మీరు ఏ రియాక్షన్ ఇవ్వలేదు నా బుర్రకి ఇంతకైనా తెలివిగా ఆలోచించడం రాదు డాక్టర్ నాకు నిజం తెలియాలంతే ఇప్పుడు కూడా రిషి నీకు మీకు పట్టండి యుల్ బి ఫైన్ ట్రస్ట్ మీ థ్యాంక్స్ డాక్టర్ టీకే